ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? నిజంగా ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని చేతపట్టుకుని మీరు నడుస్తున్నారని ఆశిస్తున్నాను. ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను మీకు వాక్యాన్ని గుర్తు చేస్తానండి. ఒక మనిషి విషయంలో మీరు ఏదైనా ఒక మిస్టేక్ చేశారే అనుకోండి, ఆ మిస్టేక్ ఆ మనిషి తన మనసులో పెట్టుకొని నెక్స్ట్ టైం రివెంజ్ తీర్చుకుంటాడు. అవునా కదా? ఎందుకంటే ఏ మనిషి విషయంలోనైతే మీరు మిస్టేక్ చేశారో ఆ మనిషి మీరు చేసిన ఆ మిస్టేక్ని అంత తొందరగా మర్చిపోడు. అంత తొందరగా మర్చిపోయి మిమ్మల్ని మీరు అడిగిందల్లా ఇవ్వడానికి ఆ మనిషికి మనసు రాదు. ఆ మనసు ఈ లోకంలో ఎవరికి వస్తుందంటే మొదటగా మన దేవుడికి, ఆ తర్వాత మన పేరెంట్స్కి మాత్రమే ఆ మనసు వస్తుంది తప్ప నెక్స్ట్ ఎవరికి కూడా ఆ మనసు రాదు. ఎందుకంటే ఒక విషయంలో, ఒక మనిషి విషయంలో మనం తప్పు చేసాము అంటే నెక్స్ట్ టైం ఏదైనా హెల్ప్ కోసం వాళ్ళ దగ్గరికి మనం వెళ్తే మనం చేసిన మిస్టేక్ అనేది ఫస్ట్ వాళ్ళు రిమైండ్ చేసుకుంటారు. ఆ తర్వాత హెల్ప్ చేయాలా వద్దా అనేది ఒకటికి 100 సార్లు వాళ్ళు ఆలోచించడం అనేది జరుగుతుంది. కనికరపడరు. ఆ మిస్టేక్, ఆ సహాయం చేస్తే తన లైఫ్ మారుతుంది, నేను ఆ ఒక్క సహాయం చేయడం ద్వారా పాపం తను రిక్వెస్ట్ చేసింది కదా, ఏం తను తెలిసి తెలియక నా విషయంలో మిస్టేక్ చేసింది మర్చిపోయి నీ మేలును కోరి నీ భవిష్యత్తుని ఆలోచించి నీకు సహాయం చేయాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒకటికి 10 సార్లు, ఒకటికి 100 సార్లు ఆలోచిస్తారు. ఎందుకంటే వారి విషయంలో తెలిసి తెలియక మిస్టేక్ చేస్తావు కదా, ఆ మిస్టేక్ అనేది వాళ్ళు ఎక్కువగా రిమైండ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. కానీ దేవుడు మనుషుల కంటే భిన్నమైన స్వభావం కలిగిన వాడు. దేవుని స్వభావం ఎలాంటిదో తెలుసా? ఆ స్వభావం ఏంటో ఒకసారి ఈరోజు మనం చదువుకుంటాము. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. ఆమేన్. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకు అందించింది. మన దేవుడు ఎలాంటి వాడో తెలుసా అండి? కనికరము కలిగిన దేవుడు. ఆయనను బాధపరిచే పనులు మీరు ఎన్ని చేసినా కానీ మళ్ళీ మీరు ఏడ్చుకుంటూ ఆయన దగ్గరికి వచ్చి, ప్రభు నేను ఈ సమస్యతో బాధపడుతున్నా, నాకు ఎవరు లేరు ప్రభు అని చెప్పేసి ఆయన సన్నిధిలో మీరు కన్నీళ్ళు గార్చారే అనుకోండి, ఆయన చూస్తాడు, హృదయపూర్వకంగా అంటుందా లేకపోతే నా ముందు నటిస్తుందా అని చెప్పేసి చూస్తాడు. చూసి నిజంగా నీ పాపాల విషయంలో రియలైజ్ అయ్యి ఒక కన్ఫెస్, ఒక పశ్చాత్తాపం అనేది నీలో వచ్చింది అనుకోండి, అది దేవుడు గ్రహించి ఏం చేస్తాడు అని అంటే చాలా తొందరగా మీరు చేసిన మిస్టేక్ అనేది మర్చిపోయే దేవుడు. మర్చిపోయి దేని గురించి అయితే నువ్వు ఏడుస్తున్నావో, దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ బాధ విషయంలో దేవుడు నీకు సహాయం చేసే ఆ బాధ నుండి ఆయన బయటకు తెప్పించే దేవుడు అని అంటాడు. ఏంటంటే మనుషులు కోప్పడినట్టుగా నేను అస్సలు కోప్పడ్డాను. ఒకవేళ నేనే గనక అంత కోపిస్తున్నాయి, ప్రతిసారి కోప్పడతా ఉంటే ఈ భూలోకం మీద అసలు ఎవరు కూడా ఇప్పటికీ బ్రతికేవారు కారు అని దేవుడు మాట్లాడడం అనేది జరుగుతుంది. నిజంగా మీరే ఒకసారి ఆలోచించండి. కొన్ని కొన్నిసార్లు మనం చేసిన మిస్టేక్స్ మనం గుర్తు చేసుకుంటేనే మన విషయంలో మనకే కొంచెం విసుగు అనిపిస్తుంది. అలాంటిది సమస్తము మన విషయంలో చూస్తున్న దేవుడు మన విషయంలో ఎంత దీర్ఘశాంతాన్ని వహిస్తున్నాడో, ఈ లోకాన్ని చూస్తున్న దేవుడు నీ సరౌండింగ్ ఏరియాస్లలో జరిగిన కొన్ని కొన్ని సంఘటనలు వింటేనే అమ్మో ఇంత భయంకరమైన సంఘటన జరిగిందా అని చెప్పేసి నీకు నువ్వే ఆశ్చర్యపోతావు. వరల్డ్ మొత్తం ఆయన కనుదృష్టిలో ఉంది. వరల్డ్ లో జరుగుతున్న ఎవ్రీథింగ్ ఆయన చూస్తా ఉన్నాడు. అలాంటప్పుడు ఆయన ఎంత దీర్ఘశాంతం వహించాలి? ఆయనకు ఆయన దీర్ఘశాంతానికి సాటి మరి ఏ పేషెన్స్, ఏ సహనం కూడా రాదండి. అంత గొప్ప దీర్ఘశాంతం. ఆ దీర్ఘశాంతం ఎవరికో తెలుసా? కేవలము నీ కోసము, నా కోసము ఏర్పరచబడిన మన కోసం మాత్రమే ఆ దీర్ఘశాంతము, ఆ కనికరము. ఆయన స్వభావమే కనికరం కలిగిన స్వభావము. కాబట్టి ఆయన అంటున్నాడు ఏంటంటే, నేను కనికరం కలిగిన దేవుడిని కాబట్టి ఎప్పుడు కూడా నేను అంత ఈజీగా నేను చేయి విడిచిపెట్టను. నువ్వు చేసిన పాపాలను నా మనసులో పెట్టుకొని, దాన్ని మనసులో పెట్టుకొని నువ్వు ఏడిచినప్పుడల్లా, నువ్వు సహాయం చేయమని నన్ను అడిగిన ప్రతిసారి నేను ఒకటికి 100 సార్లు నీకు సహాయం చేయడానికి ఒక అడుగు ముందడుగు వేసి 1000 అడుగులు వెనకకి నేను వేసేవాడిని కాదు. కానీ మేలు చేయడానికి నేను ముందుంటాను. నేను ఆ మిస్టేక్స్ని గుర్తుంచుకోవడానికి నేను వెనుకుంటాను. అంటే నీ విషయంలో ఏం చేస్తారంటే దేవుడు ఎలాగుంటాడంటే, నువ్వు చేసిన మిస్టేక్స్ ఏమో ఉసుక మీద రాసుకునేలా ఉంటాడు, అంటే గాలొస్తే కొట్టుకుపోతాయి. కానీ నువ్వు చేసిన మంచి పనులేమో, నువ్వు చేసిన ప్రార్థన, నువ్వు కార్చే కన్నీరు మాత్రము ఆయన తన గ్రంథంలో లిఖితం చేసుకుని ఒక బండ మీద రాయబడినట్టుగా ఆయన గుండె మీద రాసుకుంటా ఉంటాడు. అంత గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడిని కలిగి ఉన్నావు కాబట్టి మనుషుల స్వభావము కంటే భిన్నమైన స్వభావమును, సుగుణాల సంపన్నులు గల దేవుని విషయంలో ఎప్పుడు మీరు కృతజ్ఞత కలిగిన జీవితాన్ని జీవించండి. ఖచ్చితంగా ఆయన మీ విషయమై ఎంతగానో సంతోషపడతాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని మాకు అందించావు తండ్రి. ఎంత గొప్పవాడవు తండ్రి. మా మీద నీకున్న ఒకే ఒక్క కనికరము తండ్రి ఇంతవరకు మేము ఊపిరి తీసుకోవడానికి గల కారణం అయిపోయింది. లేకపోతే దోషములను లక్ష్యం చేస్తే ఎవ్వరము కూడా నీ సన్నిధిలో నిలవడానికి we are not worthy to able to stand in front of you తండ్రి. అయ్యా నా దేవా, నీ సన్నిధిలో నీ ముందర నిలవడానికి తండ్రి మేము ఎంత మాత్రము యోగ్యులము కానే కాము. ఆ సమర్థత మాకు లేదు, ఆ ఎబిలిటీ మాకు లేదు తండ్రి. దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటున్నాను. నీ కనికరము కలిగిన ప్రతి మనస్సును తండ్రి, నీ కనికరము కలిగిన మనస్సును ప్రతి ఒక్కరూ తండ్రి గుర్తుంచుకుని, జ్ఞాపకం ఉంచుకుని కృతజ్ఞత కలిగిన జీవితము తండ్రి యేసయ్య వారు జీవించుటకు సహాయం చేయండి. నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి బతిలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.